జై శ్రీరామకృష్ణ. రంగనాథానంద స్వామీజీ జీవితం. 1949లో మహారాజ్ ఢిల్లీ కేంద్ర అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. 1962 దాకా ఆయన అక్కడే ఉండిపోయారు. ఒక విశాలమైన ప్రజా గ్రంథాలయము, విశ్వవిద్యాలయ విద్యార్థుల కోసము పాఠ్యపుస్తకాల గ్రంథాలయము, ఒక సభామందిరము ఆయన ఢిల్లీ కేంద్రంలో నిర్మించారు. తమ యావజ్జీవితము పుస్తకాలు అందజేసి, గ్రంథాలయాలు ప్రారంభించి విద్యార్థుల అవసరాలను తీర్చడంలో మహారాజు మగ్నులయ్యారు. అధ్యయనము అంటే ఆయనకు అపరిమితోత్సాహము. సంపదకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని మాత్రమే ఆవాహన చేసే పక్షంలో కొంతకాలం తర్వాత ఆమె పారిపోవచ్చు. కానీ చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని ఆవాహన చేస్తే లక్ష్మీదేవి కూడా వస్తుంది. ఆ ఇద్దరి సోదరీమణులు మనతో సదా ఉండిపోతారు అని మహారాజ్ తరచూ వ్యాఖ్యానించేవారు. ఆయన పదవీ కాలంలోనే ఢిల్లీలో అందమైన శ్రీ రామకృష్ణ దేవాలయ నిర్మాణం జరిగింది. సామాజిక సేవ, వైద్య సేవ, కుష్ఠరోగుల సేవతో సహా నిమిత్తము అంకితభావం గల ఒక కార్యకర్తల బృందాన్ని ఆయన సంఘటితపరిచారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఆదివారాల ఉదయము ఆయన నిర్వహించిన ప్రవచనాలు అసంఖ్యాక శ్రోతలను ఆకట్టుకోవడమేగాక భారతదేశ రాజధాని నగర సాంస్కృతిక భౌతిక జీవితంలో విశిష్ట లక్షణాలు విరజిల్లాయి. కొన్ని సమయాలలో మిషన్ ఆవరణలో సమావేశమైన శ్రోతల సంఖ్య 2000కు మించిపోయి కొందరు బయట పచ్చిక మీద కూర్చోవడం కూడా కద్దు. ఉన్నత ప్రభుత్వోద్యోగులను, వ్యాపారవేత్తలను రాయబారులుగా, రాయబార కార్యాలయ సిబ్బందిని సైతం ఆకట్టుకున్న ప్రశంసాత్మక మహావక్తగా ఆయన రాణించటము అతిశయోక్తి కాదు. అప్పటి అమెరికా సంయుక్త రాష్ట్రాల రాయబారి చేస్టర్ బౌల్స్ క్రమం తప్పక మహారాజు ఉపన్యాసాలకు హాజరయ్యేవారు. జై శ్రీరామకృష్ణ.